హే బంచిక్, మన శంకర్ వరప్రసాద్ గారు మూవీ నుంచి meesaala pilla సాంగ్ రిలీజ్ అయింది, చూసావానే?
హా చూసానే, సాంగ్ అద్దరిపోయింది.
సోషల్ మీడియా మొత్తం meesaala pilla సాంగ్ ట్రెండ్ అవుతుంది.
చిరంజీవి గారి ఆ లుక్స్, ఆ స్క్రీన్ ప్రెజెన్స్ చేస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయే.
ఆ సాంగ్లో లిరిక్స్ ఏంటే అంత బాగున్నాయి.
అసలు ఆ సాంగ్లో లిరిక్స్ సరిగ్గా వింటే అర్థమవుతుంది వైఫ్ అండ్ హస్బెండ్ కన్వర్జేషన్ అని.
నిజమే భవి, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అలకలు ఉంటే మాట్లాడుకుంటారే, అలా ఉన్నాయి లిరిక్స్.
ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి టైప్ ఆఫ్ సాంగ్ రాలేదు కదా బేబ్స్.
నిజమేనా శాండీ, ఈ song never before ever after అనే చెప్పాలి.
ఈ మధ్య కాలంలో ఇంత మంచి meaningful lyrics, clear and soulful vocals and energetic dance moves the perfectly capture the vibes. ఏ
అచ్చు తెలుగులో చెప్పాలంటే హైదరాబాదీ బిర్యానీలా, ఆంధ్ర ఆవకాయలా సాంగ్ అదిరిందే.
సూపర్ గా చెప్పా భవి.
సూపర్ గా చెప్పావు భవి.
Music director Bheems music mesmerising ఇచ్చారని చెప్పాలి.
ఒక్క మాటలో చెప్పాలంటే Chiru grace, Bheems music, Bhaskara Bhatla writing, Udit voice దుమ్ము రేపింది పాట. అనిల్ గారు, ఈసారి సంక్రాంతి కూడా మీదే.
పర్ఫెక్ట్గా చెప్పాడు Dimple. All the best to entire team.
All the best entire team.
ఇది సినిమా హంగామా.